హలో అండి, మీ యొక్క క్రెడిట్ స్కోరు అంటే CIBIL Score అంటారు, Credit Score అంటారు. దాని యొక్క రేంజ్ పెరగాలన్నా తగ్గాలన్నా ముఖ్యంగా ఒక కార్డు ఉందండి, అదే క్రెడిట్ కార్డు. ఈ క్రెడిట్ కార్డు ట్రాన్సాక్షన్స్ ఎంత పెరిగిపోయిందంటే ఇండియాలో Digital Payments పెరిగిపోతున్నాయి కదా, అదేవిధంగా క్రెడిట్ కార్డుల వాడకాలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. అయితే ఈ క్రెడిట్ కార్డుల ద్వారా చేసే ట్రాన్సాక్షన్లు Credit Profile పైన ప్రభావితం చూపుతాయి. అంటే మీ యొక్క Credit Score అంటారు, లేదంటే CIBIL Score అంటారు, దాని మీద దీని యొక్క ఎఫెక్ట్ పడుతుంది. క్రెడిట్ హిస్టరీ వలన క్రెడిట్ స్కోరు, CIBIL Score పైన కూడా దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇండియాలో క్రెడిట్ కార్డులు వినియోగం బాగా పెరిగిపోయింది కదా, అది గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోలిస్తే ఇప్పుడు చాలా ఎక్కువ పెరిగిపోయిందనమాట. ఈ డిజిటల్ పేమెంట్ వినియోగం పెరిగిపోవడం వలన క్రెడిట్ కార్డుల వాడకం కూడా బాగా పెరిగింది. ఇది ఎలా జరుగుతుంది అంటే ప్రతి ఒక్క కస్టమర్కి ఆ బ్యాంకు తరఫున క్రెడిట్ కార్డు ఇచ్చే ఒక వింగ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ యొక్క మనీ ట్రాన్సాక్షన్స్ని బట్టి వాళ్ళకి ఒక లిమిట్ ఫిక్స్ చేసి వాళ్ళకి క్రెడిట్ కార్డ్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది అవసరం లేకపోయినా కూడా క్రెడిట్ కార్డ్స్ తీసుకుంటూ ఉంటారు. ఈ క్రెడిట్ కార్డుల ద్వారా చేసే ట్రాన్సాక్షన్ను Credit Profile పైన ప్రభావితం చూపుతాయనే సంగతి వాళ్ళకి తెలియదు. క్రెడిట్ హిస్టరీ వలన క్రెడిట్ స్కోరు, CIBIL Score కూడా పడిపోతుందన్నమాట. CIBIL Score తగ్గిపోవడం వలన మనకి ఫ్యూచర్లో ఏదైనా అత్యవసరమైన లోన్స్ తీసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఆ విషయం కూడా కస్టమర్స్కి చెప్పరనమాట. సో ఇది మీరు ముందుగా క్రెడిట్ కార్డు తీసుకునే ముందే పది మందిని మీరు డిస్కస్ చేసుకోవాలి, పది మందితో మీరు కలిసి మాట్లాడాలి. ఎందుకంటే ఈ క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి, దానివల్ల మనకి ఫ్యూచర్లో ఏంటి ప్రాబ్లం అనేది కూడా మీరు కనుక్కోవాలన్నమాట. ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు దాని గురించి ఆలోచిస్తాం కదా, ఇది కూడా అంతే. ఈ ఒక వస్తువు కొనే ముందు మనం దాని గురించి డీప్గా ఆలోచించాలి. ఈ లోను మనకి రావాలంటే ఫ్యూచర్లో అప్రూవల్ కావాలంటే మన యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే CIBIL Score అనేది ఇంపార్టెంట్ అనమాట. మన యొక్క CIBIL స్కోర్ని బట్టే వాళ్ళు లోన్ అనేది అప్రూవల్ చేస్తారు. అదేవిధంగా ఇంకొకటి ఉంది, క్రెడిట్ యూటిలైజేషన్, అంటే మీరు ఎంతవరకు దాన్ని యూస్ చేస్తున్నారని. Credit card payment history CIBIL స్కోర్ని ప్రభావితం చేస్తుందని ముందు చెప్పుకున్నాం కదా.
క్రెడిట్ ప్రొఫైల్ను బాగా ఇంప్రూవ్ చేయడంలో లేదంటే మెరుగుపరచడంలో క్రెడిట్ హిస్టరీ అనేది ఎంతో ముఖ్యం. అంటే ఏంది అని అంటే దానికి సకాలంలో మనం పేమెంట్ చేయాలి. అంటే ఏదైనా వస్తువు కొన్నా లేదంటే ఇంకేదైనా తీసుకున్నా ఆ క్రెడిట్ కార్డు యొక్క రూల్స్ ప్రకారం ఎంత టైంలో కట్టాలో అనేది అంత టైంలో మనం పేమెంట్ చేయడం వల్ల క్రెడిట్ స్కోర్ అనేది ఎంతో మెరుగుపడుతుంది. దీంతోపాటు సకాలంలో పేమెంట్స్ చేయకపోవడం వలన మన యొక్క CIBIL Score పైన నెగటివ్ ఎఫెక్ట్ పడుతుంది. తరచుగా క్రెడిట్ కార్డు బిల్లులో మినిమం అమౌంట్ పే చేయడం వలన కూడా మనకి క్రెడిట్ స్కోరు తగ్గిపోతుంది. అంటే మినిమం అమౌంట్ పే చేస్తూ ఉంటారు, దానివలన కూడా మనకి క్రెడిట్ స్కోరు తగ్గిపోతుంది. ఈ మన యొక్క సిబిల్ స్కోర్ని ఎఫెక్ట్ చేసే మరో ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే యూటిలైజేషన్ రేషియో. అంటే credit utilisation ratio అంటే ఏంటంటే మీ యొక్క క్రెడిట్ కార్డు లిమిట్లో, అంటే మీకు ఒక వన్ ల్యాక్ లిమిట్ ఇచ్చారనుకోండి, వన్ ల్యాక్ వరకు మీరు వాడుకోవచ్చు అని చెప్పి ఆ లిమిట్లో ఇచ్చారనుకోండి, ఎంత మేరకు ఉపయోగించారనేది అనే విషయాన్ని తెలుపుతుంది అనమాట ఆ రేషియో, యూటిలైజేషన్ రేషియో. ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక లక్ష రూపాయలు క్రెడిట్ కార్డుతో కార్డు కలిగి ఉన్నారనుకోండి, అతని credit utilisation ratio thirty percent కంటే దాటకపోవడం మంచిది. అంటే థర్టీ థౌజండ్ కంటే దాక దాటకపోవడం మంచిది. అంటే అతను క్రెడిట్ కార్డ్ని ఎక్కువగా వాడట్లే, దానివల్ల కూడా అతనికి క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. Credit utilisation ratio సాధారణంగా థర్టీ పర్సెంట్ కంటే మించకూడదు. ఒకవేళ ఫిఫ్టీ శాతానికి మించినట్లయితే క్రెడిట్ స్కోరు దారుణంగా పడిపోతుంది. దీని వలన లోన్స్ క్రెడిట్ కార్డుల ద్వారా పొందలేరు, క్రెడిట్ కార్డు పొందలేరు, క్రెడిట్ కార్డు హోల్డర్లు పొందలేరు. CIBIL Score పెరిగి లోన్స్ సులభంగా అప్రూవల్ కావాలి అనుకుంటే క్రెడిట్ కార్డు విషయంలో చాలా ఇంపార్టెంట్ విషయాలను మీరు జాగ్రత్తలు పడాలండి. అవేంటంటే credit card bill payment, personal loan ఈఎంఐలు పేమెంట్లు ఈ ఇన్ టైంలో మనం కట్టేస్తూ ఉండాలి. అప్పుడే మనకి CIBIL Score అనేది పెంచుకోవచ్చు. క్రెడిట్ కార్డు బిల్లును మనం వితిన్ టైంలో కానీ చెల్లించకపోతే మన యొక్క రీపేమెంట్ హిస్టరీ పడిపోతుంది. అదేవిధంగా క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో అంటే ఎంత శాతం వరకు వాడుతున్నారు అనే దాన్ని బట్టి చూస్తే థర్టీ పర్సెంట్ మించకుండా మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఎక్కువ మొత్తంలో డబ్బు క్రెడిట్ కార్డు ద్వారా ఖర్చు చేయకపోవడమే మంచిది. క్రెడిట్ కార్డ్ రిపోర్ట్స్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఏవైనా అనధికార లావాదేవీలు అంటే అనాథరైజ్డ్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా జరిగి ఉన్నాయా లేదా అనేది మనం అప్పుడప్పుడు చూసుకో ఉండాలన్నమాట. అదేవిధంగా మనం ఇవన్నీ ఇన్ టైంలో చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మన అకౌంట్ నుంచి ఆటో రి రిమైండర్స్ని సెట్ చేసుకుంటే మంచిది. అంటే పలానా టైంలో మనం ఈఎంఐ కట్టాలి, పలానా టైంలో బిల్లు కట్టాలి అని ఆటో రిమైండర్స్ని సెట్ చేసుకుంటే మంచిది. సో వీటి వలన కూడా మన యొక్క CIBIL Score, credit score పడిపోవడం, ఫ్యూచర్లో మనకి ఏదైనా అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు లోన్స్ అవి అప్రూవల్ కాకపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి క్రెడిట్ కార్డు తీసుకున్న ప్రతి ఒక్కరూ దాని యొక్క లోతుగా దాన్ని చదివి విచారించి, దానికి ఒక ఫీజు ఉంటుంది, యాన్యువల్ ఫీజు ఉంటుంది, అడ్మిట్ ఫస్ట్ తీసుకున్నప్పుడు ఒక ఫీజు ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అనవసరమైన ఖర్చులకి పోకుండా మనం ఉన్నంతలోనే క్రెడిట్ కార్డు లేకుండా మనం డెబిట్ కార్డుతో వాడుకునే సదుపాయం చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మన క్రెడిట్ స్కోర్ కానీ CIBIL Score కానీ పెరుగుతుంది. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నా ఈ Sujatha Banker World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video.